అందరికీ 2024-25 విద్యా సంవత్సరానికి స్వాగతం చెబుతూ మరి బడిబాట కార్యక్రమం 6వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు కొనసాగుతుంది. ఈ బడిబాట కార్యక్రమంలో మరి 6వ తారీఖు నాడు ర్యాలీ తీయడం, తర్వాత దానికి సంబంధించిన నినాదాలు, మరి బడిబాట shedule, మరి తెలుగు ఇంగ్లీష్లో మొత్తం మీద పూర్తిగా ఏమేమి చేయాలనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇవి ఖచ్చితంగా చివరి వరకు చూడండి. బడిబాట నినాదాలు: పిల్లలను బడికి పంపండి, వారి భవిష్యత్తుకు బాటలు వేయండి. గుడికి వెళ్తే భక్తుడవుతాడు, బడికి వెళ్తే యుక్తుడవుతాడు. ఎన్ని ఉన్నా చదువు లేకుంటే సున్నా. ఆడమగ తేడా వద్దు, అందరికీ చదువే ముద్దు. బాలల చదువు భవితకు వెలుగు, చదువుకున్న పిల్లలు వెలుగునిచ్చే దివ్వెలు. పనికి ఎందుకు తొందర, చదువుకో ముందర. ఆడపిల్ల చదువు అవనికే వెలుగు. విద్య నేర్చుకో, విలువ పెంచుకో. చదువు లేని పిల్లలు విలువ లేని పైసలు. ఆడపిల్ల చదువు అందరికీ వెలుగు. చదువుకున్న తల్లి ఆ ఇంటి కల్పవల్లి. విద్య నీడలాంటిది, మన నుంచి ఎవరూ వేరు చేయలేరు. విద్య జీవితానికి వెలుగుని ఇస్తుంది. ఈ విధంగా ఇవి మరి కొన్ని నినాదాలు మీకు ఇవ్వడం జరిగింది. ఇందులో మరి పిల్లలను బడికి పంపండి, వారి భవిష్యత్తుకు బాటలు వేయండి అని ఇట్లా జస్ట్ గుడికి వెళ్తే భక్తుడవుతాడు, బడికి వెళ్తే యుక్తుడవుతాడు. ఎన్ని ఉన్నా చదువు లేకుంటే సున్నా. ఆడమగ తేడా వద్దు, అందరికీ చదువే ముద్దు. బాలల చదువు భవితకు వెలుగు అంటే ఒకరు ఇలా చెప్తుంటే ఇంకొకరు అలా. చదువుకున్న పిల్లలు వెలుగునిచ్చే దివ్వెలు. పనికి ఎందుకు తొందర, చదువుకో ముందర. ఆడపిల్ల చదువు అవనికే వెలుగు. విద్య నేర్చుకో, విలువ పెంచుకో అనే విధంగా ఒకరు మరి ఇది ఒకటి పదం చెప్తే ఇంకొకరు ఇంకొకరు. ఇవి మరి విద్యకు సంబంధించి బడిబాటకు సంబంధించి కొన్ని నినాదాలు, ఇంకా కూడా చాలా మనం రాయొచ్చు. సరే, వీలున్నంత వరకు కొన్ని నినాదాలు మరి మనం ఏదో ఒకటి అక్కడ ర్యాలీలో చెప్పాలి కాబట్టి అప్పుడు మాత్రమే కొంత ప్రతిస్పందన కూడా మరి ప్రజల నుంచి వస్తుంది. నెక్స్ట్ మనం activities to be taken up from 6 to 11 అనేది ఇప్పుడు 6 నుంచి 11 వరకు అంటే పిల్లలు బడికి వచ్చే ముందు, అంటే బడి 12 తారీఖు మనకు ఓపెన్ అవుతుంది కాబట్టి దానికంటే ముందు ఏమేం చేయాలి. మరి village organisation VOs, all self help groups, AAPC members, HMs and teachers, hostel welfare officers and HWs, parents and old students are to be involved daily from 6 to 11 at village level for conduct of day wise activities. అంటే 6 నుంచి 11 వరకు వీళ్ళందరూ కూడా మరి ఈ బడిబాట కార్యక్రమంలో మనం పాల్గొనేటట్టు చేయాలనేది. 6వ తారీఖు నాడు మనం చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే conduct of meeting of village organisations and VOs at village level to discuss on Professor Jayashankar Badibata enrolment drive, to take pledge to enrol all school age children of the village in schools during Professor Jayashankar Badibata, to conduct Professor Jayashankar Badibata awareness rally by involving all self-help groups, AAPC members, HMs and teachers, HWs, parents and old students. దీనికి సంబంధించి మళ్ళీ నేను తెలుగులో కూడా వివరిస్తాను. 6 to మరి 19 వరకు ఏమేం చేయాలనేది. ఇక్కడ 7th నాడు visit to each and every household of school age children of the village for enrolling them in schools. Prepare the list of school going children and update the village education register VR accordingly. Next 8th నాడు 8th నుండి 10th వరకు మనం చేయాల్సింది door to door campaign for enrolment of school age children in the schools, to visit the Anganwadi centers and motivate parents to enroll school age children in government schools, to create awareness of the parents by utilizing brochures, pamphlets, handouts, etc. on the benefits offered by the government in admitting their children in government schools and facilities in government school for their continuance of study. To identify out of school children that never enrolled, drop out in the village and to enroll them in schools. To identify the CWSN who require special education and to admit them in nearby Bhavita Center, Inclusive Education Resource Center, and also to create awareness to parents about the benefits they receive in Bhavita Centers, IERCs. The children who are identified for admission in government schools shall be provided admission from అంటే one to be handed over to the parent and other to be kept at school, and to welcome the student and parent by giving a sapling. Next 11th నాడు conduct of Gram Sabha to discuss on the progress done under Professor Jayashankar Badibata program from 6 to 10. Leftover school age children who are yet to enroll in schools are to be identified and they are to be enrolled in schools by 12/6/2024. To discuss on day wise activities scheduled from 12/6/2024 to 19/6/2024 in schools as a follow up of Professor Jayashankar Badibata program and active involvement by all to enroll all school age children in schools. ఇవి మరి బడిబాటకు సంబంధించి మరి మనం చేయాల్సిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్. మరి అలాగే మండలంలోని మామూలుగా అన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రిన్సిపాల్గా తెలియజేయడం ఏమని కానీ ఈ విధంగా మరి అందరు హెడ్ మాస్టర్స్కు కూడా మరి మెసేజెస్ మరి డిస్టిక్ ఆఫీసర్ DO గారు ఎంఈఓ గారికి, ఎంఈఓ గారు మరి స్కూలు పాఠశాలకి ఈ విధంగా మెసేజ్లు అయితే మనకు అంటే ఏమేమి చేయాలనేది బడిబాట కార్యక్రమంలో ఏమేమి చేయాలనేది వస్తున్నది. మరి గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశం మేరకు అంటే 6 అంటే 6 నుండి 11 వరకు ఉదయం 7 నుంచి 11 వరకు మనము ఈ shedule ప్రకారం 12/6/24 నుండి 19/6/24 వరకు పాఠశాల వేళల్లో బడిబాట నిర్వహించాలి. తేదీ 6 రోజున పాఠశాల స్థాయి సమావేశం వివో, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, AAPC టీచర్స్తో ఏర్పాటు చేసి మనం ప్రతిజ్ఞ కూడా చేయించాలి. తర్వాత మనం 7వ తారీఖు నాడు చేయాల్సింది గ్రామం ఆవాసంలను సందర్శించి విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్ని అప్డేట్ చేయాలి. తర్వాత 8 నుండి 10 వరకు door to door campaign out of school children CWSN పిల్లల ఇళ్లను సందర్శించి బడులలో చేర్చాలి. మరి 11వ తారీఖు నాడు గ్రామ సభలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట విషయాలను చర్చించాలి. 12న రీఓపెనింగ్ డే పిల్లలకు welcome day programmes కూడా మరి ఏర్పాటు చేయాలి. 13న FLN activities day, songs, quiz, drawing, ఇంకేదైనా కో కరికులర్ యాక్టివిటీస్ కూడా మనం చేయించవచ్చు. 14న ప్రైమరీ స్కూల్లో సామూహిక అక్షరాభ్యాసం, హై స్కూల్లో బాలసభ నిర్వహించాలి. 15వ తారీఖు నాడు CWSN girl child day నిర్వహించాలి. 18వ తారీఖు నాడు డిజిటల్ క్లాస్ రూమ్ డే నిర్వహించాలి. 19న స్పోర్ట్స్ డే నిర్వహించాలి. మరి ఇదంతా కూడా ఈ కార్యాచరణ మరి కొన్ని ఊర్లలో ఇంకా వేరే విధంగా కూడా మనం అంటే దీనికి అనుకూలంగా మనం కొత్తగా ఒక కార్యాచరణ అక్కడ ఉన్న పరిస్థితుల అనుకూలంగా మనం తయారు చేసుకోవాలి. అంటే రేపు 6వ తారీఖు నాడే ఖచ్చితంగా ఈ కార్యాచరణ ప్రణాళిక మనం ఈ ప్రభుత్వం ఇచ్చిన ప్రణాళికతో పాటు మనం అదనంగా ఇంకేమైనా కార్యాచరణ రూపొందించాలనుకుంటే దీనికి యాడ్ చేస్తూ మనం కార్యాచరణ అయితే రూపొందించి మరి రోజువారీ కార్యక్రమాలు రికార్డ్స్ తప్పక మెయింటైన్ చేయాలి. బడిబాటలో అందరు ఉపాధ్యాయులు తప్పక కూడా పాల్గొనాలి. మరి విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్ కూడా ఖచ్చితంగా అప్డేటు చేసుకోవాలి. ఇవి మరి బడిబాట కార్యక్రమం భాగంగా చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమాలు. మీకు ఇవన్నీ కూడా అవసరం అనుకుంటే మీరు వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు నినాదాలు కానీ తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ కూడా హెడ్ మాస్టర్స్ గ్రూపులలో కూడా ఖచ్చితంగా అందరికీ కూడా మరి వివరాలు అయితే పంపిస్తున్నారు. కాబట్టి దాని ప్రకారంగా మరి బడిబాటను విజయవంతంగా నిర్వహించవలసిందిగా అంతా గవర్నమెంట్ మనకు విజ్ఞప్తి అయితే చేస్తుంది. సరే, మరి ఈ సెలవులలో కూడా ఏఏపీసీ వర్క్స్ నడుస్తున్నాయి. ఇప్పటికే హెడ్ మాస్టర్స్ దాంట్లో కూడా బిజీ బిజీగానే ఉన్నారు. సరే, ఏదేమైనా మరి బడిబాటలో భాగంగా మరి పిల్లల్ని కూడా బడిలో చేర్పించే బాధ్యతను కూడా మనం అందరం తీసుకొని దీన్ని విజయవంతం చేద్దాం. Okay, thank you. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will try to clarify your doubts.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.